అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. మన VDS న్యూస్ ఎఫెక్ట్ దిగివచ్చిన నేషనల్ హైవే అధికారులు, రోడ్డు మరమ్మతులు చేపట్టిన నేషనల్ హైవే బృందం. VDS777 Telugu news బృందానికి ప్రశంసల జల్లులు కురిపిస్తున్న స్థానిక ప్రజలు, శబాష్ అంటున్న నెటిజన్లు. వివరాల్లోకి వెళితే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలో వేసినటువంటి సిమెంట్ రోడ్డు విరిగి కృంగిపోవడంతో అనేక మంది ద్విచక్ర వాహనదారులు అదుపు తప్పి కింద పడి గాయాల పాలవుతున్నారనే విషయం తెలుసుకున్న మన VDS777 Telugu news బృందం విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు షార్ట్ న్యూస్ పెట్టడంతో కలగని మేలుకున్న నేషనల్ హైవే రోడ్డు అధికార యంత్రాంగం వెంటనే పాడైపోయిన సిమెంట్ రోడ్డును తొలగించి కొత్త రోడ్డు వేసేందుకు మరమ్మతులు చేపట్టడం జరిగింది. మన VDS777 Telugu news వార్తా ఎఫెక్ట్తో నేషనల్ హైవే అధికారుల రోడ్డు యొక్క మరమ్మతులు చేపట్టడంతో స్థానిక ప్రజలు, నెటిజన్లు ప్రశంసల జల్లులు కురిపించి ఆనందోత్సాహాలను వ్యక్తపరిచారు. అయితే మన VDS777 Telugu news బృందం ఎక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతుంటారో, ఎక్కడ సమస్యలు తలెత్తుతుంటాయో అక్కడ ప్రత్యక్షమై వాస్తవ విశేషాలను అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు తెలిసే విధంగా వార్తలను వెలుగులోకి తీసుకొస్తున్న విషయం మనందరికీ తెలిసినదే. మరో ముఖ్య విశేషం ఏమిటంటే, కోడూరు పట్టణ పరిధిలో వేసినటువంటి సిమెంట్ రోడ్డు నెర్రెలు బారడం, అది ఈ విధంగా పాడైపోయి స్థానిక వాహనదారులు, ప్రజలు ఇబ్బంది పడడం జరుగుతోంది. అంత దృఢంగా వేసిన సిమెంట్ రోడ్లు ఇంతగా పాడైపోతుంటే నేషనల్ హైవే అధికారులతో పాటు వాహన తనిఖీ అధికారులు, అదే ఆర్టీఓ అధికార బృందం ఏం చేస్తున్నారో, జీతాలు తీసుకుని ఆఫీసుకే పరిమితమయ్యారో ఏమో తెలియదు గాని ఇష్టానుసారం బరువులతో అతి భారీ వాహనాలు వెళుతున్నాయని, అందువల్లే రోడ్లు పాడవుతున్నాయని, మరీ సిమెంట్ రోడ్లైతే మితిమీరి నెర్రెలు బారి తునాతునకలవుతున్నాయని, వీటి పట్ల స్థానిక ప్రజలు, ద్విచక్ర వాహనదారులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారని, వాహన తనిఖీ అధికారులు సరి అయిన పర్యవేక్షణ లేకపోవడంతోనే భారీ వాహనాలు మితిమీరిన లోడుతో వెళుతున్నాయని కొందరు విశ్లేషకులు చర్చించుకుంటుంటే, అలా కాదు కాదు, మితిమీరిన లోడుతో వెళుతున్న లారీ యాజమాన్య బృందం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లకు వారికి కావలసినంత మొత్తాలలో ముడుపులు ప్రతి నెల అందిస్తున్నారు కాబట్టే వాహనాలు అధిక లోడుతో వెళుతున్నా ఆ వాహనాలపై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని, అందుకే దృఢమైన సిమెంట్ రోడ్లు సైతం బీటలు వారుతున్నాయని మేధావులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. మోటార్ వాహన తనిఖీ అధికారులు సక్రమంగా పనిచేసినా లేక నేషనల్ హైవే అధికారులు మితిమీరిన బరువుతో వెళుతున్న వాహనాలపై కంప్లైంట్ ఇచ్చినా ప్రజాధనం కోట్ల రూపాయలు వెచ్చించి వేస్తున్నటువంటి రోడ్లు పాడయ్యే ప్రసక్తే లేదని కూడా తెలుస్తోంది. మరి ఈ రోడ్లపై చిన్న వాహనాల నుంచి పెద్ద వాహనాలు, అతి భారీ వాహనాల వరకు ఎంత లోడుతో తీసుకెళ్లేందుకు ప్రభుత్వం అనుమతించిందో, భారీ ఎత్తున బరువును తీసుకెళ్లే వాహనాలు ఏ ఏ రోడ్ల గుండా ప్రయాణించవచ్చో, అధిక బరువుతో వెళుతున్న వాహనాల వల్ల పాడైన రోడ్లు, అదే రోడ్లపై తిరుగుతున్న ద్విచక్ర వాహనదారులు, ప్రజలు ఇబ్బంది పడుతున్నా కూడా నియమ నిబంధనలను సడలించి ప్రజలకు అనుకూలమైన విధంగా చట్టాలను ఎందుకు తీసుకురావడం లేదో కూడా మోటార్ వెహికల్ ఇన్స్పెక్షన్ అధికారులను అడిగి తెలుసుకుని పూర్తి వివరాలను ప్రజలకు, ప్రభుత్వానికి తెలిసే విధంగా బయట పెడదాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ లోపల అత్యంత భారైన వాహనాలు వెళ్లడంతో పాడైపోయిన రోడ్లను తిలకిద్దాం.